హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం పండిత్ రఘురామ్ గారండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, చదువు, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్ళి, అలాగే సంతానం, మీకు ఏ సమస్యలకైనా సరే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే చక్కటి పరిష్కారం దొరుకుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఆ మహాశివుడు నంది రూపంలో కొలువైన పుణ్యక్షేత్రమే మహానంది. మన పూర్వీకుల కాలంలో నిర్మించిన దేవాలయాలలో అద్భుత శిల్ప సౌందర్యంతో పాటు ఎన్నో రహస్యాలు, అంతు చిక్కని మిస్టరీలు చాలానే ఉన్నాయి. అలాంటి ఆలయం గురించి మనం వివరంగా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మహానందీశ్వర ఆలయం మహానంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లా మహానంది మండలంలో గల పుణ్యక్షేత్రం. నల్లమల కొండలకు ఇది తూర్పున ఉంటుంది. దాని చుట్టూ అడవులు ఉన్నాయి. మహానందికి 15 కిలోమీటర్ల పరిధిలో నవనందులుగా పిలవబడే 9 నంది పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. నవనందులలో మహానంది ఒకటి. ఇక్కడ ఒక ముఖ్య పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందిన మహానందీశ్వర స్వామి ఆలయం ఉంది. ఇది మహాశివుడు మహానంది రూపంలో వెలసిన పుణ్యక్షేత్రం. శివుని గొప్ప ఉత్సవంగా పేరొందిన మహాశివరాత్రిని ప్రతి సంవత్సరం ఫిబ్రవరి లేదా మార్చిలో ఘనంగా ఇక్కడ ఉత్సవం జరుగుతుంది. ఈ పురాతన ఆలయం 7వ శతాబ్దం నాటిది. 10వ శతాబ్దపు పలకల శాసనాల ప్రకారం ఈ దేవాలయం అనేక సార్లు, అంటే చాలా సార్లు మరమ్మతులు జరిగినట్లుగా, పునర్నిర్మించినట్లుగా తెలుస్తుంది. ఇక ఆలయ చరిత్ర విషయానికి గనక వచ్చినట్లయితే ఇక్కడ గల స్వామి మహానందీశ్వరుడు, అమ్మవారు కామేశ్వరీదేవి. ఇక్కడ మహానందీశ్వర దేవాలయం 7వ శతాబ్దం నాటిది. ఈ ఆలయ శిల్ప శైలిని బట్టి ఇది బాదామి చాళుక్య చక్రవర్తి వినయాదిత్యుని పాలనాకాలం, అంటే 680 నుండి 696 నాటిదని అంచనా. ఇక్కడ ఉన్న శివలింగం ఎత్తుగా కాక కొంచెం తప్పటగా ఉంటుంది. పుట్టలో గల స్వామివారికి ఆవు పాలు ఇస్తుండగా కోపగించుకున్న యజమాని ఆవుని కొట్టగా పుట్టలో గల స్వామివారిని ఆవు తొక్కడం వలన లింగం కొంచెం అణిగి ఉంటుందని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఆవు గిట్ట గుర్తు లింగంపై స్పష్టంగా మనకి కనిపిస్తుంది. ఇక్కడ శుద్ధ స్ఫటిక వర్ణంలో కనిపించే జలం జలజలా ప్రవహించే దృశ్యం మహానంది ప్రత్యేకత. ఈ పుష్కరిణులు విశ్వబ్రహ్మణ శిల్పుల పనితనాన్ని తెలియజేస్తుంది. ప్రధాన ఆలయానికి, ఆలయ ముఖద్వారం గోపురానికి మధ్యలో ఉన్న పుష్కరిణిలోని స్వచ్ఛమైన నీరు సర్వవేళలా గోముఖ శిల నుండి ధారావాహకంగా వస్తుంటుంది. ప్రధాన ఆలయంలోని లింగం కింద భూమిలో 5 నీటి ఊటలు ఉన్నాయి. లింగం కింద నుండి నీరు ఊరుతూ ఉంటుంది. ఆ నీరు పుష్కరిణిలోనే బయటకు కనిపిస్తుంది. అందులోకి వచ్చిన నీరు గోపురం ముందున్న 2 గుండాల ద్వారా బయటకు పారుతుంది. ఈ నీరు బయటకు ప్రవహించే మార్గాల అమరిక వలన పుష్కరిణిలో నీరు ఎల్లప్పుడూ ఒకే స్థాయిలో నిర్మలంగా పరిశుభ్రంగా ఉంటుంది. ఈ నీరు ఎంత స్వచ్ఛంగా ఉంటుంది అంటే నీటిపై కదలిక లేకుంటే నీరున్నట్టే అస్సలు తెలియదు. ఇక్కడి శివలింగం కింద నుంచి ఏడాది పొడవునా ఒకే స్థాయిలో స్వచ్ఛమైన ఔషధ గుణాలున్న నీటి ప్రవాహం కొనసాగుతూ ఉంటుంది. వేసవి కాలంలో చల్లగాను మరియు శీతాకాలంలో వెచ్చగాను, అలాగే వానాకాలంలోనూ మలినాలు లేకుండా తేటగా సూదిని సైతం మనం సూది నీళ్ళల్లో వేసినా కూడా స్పష్టంగా కనపడే అంత స్వచ్ఛతతో ఉండటం ఈ నీటి ప్రత్యేక లక్షణం. 5.5 అడుగులు లోతున్న క్రిందనున్న రూపాయి బిళ్ళ కూడా మనకి చాలా స్పష్టంగా అయితే కనపడుతుంది. ఆలయ ఆవరణంలో కొన్ని బావులున్నాయి. అన్నింటిలోనూ ఇలాంటి నీరే ఉంటుంది. ఈ నీటిని తీర్థంగా భక్తులు తీసుకెళ్తుంటారు. ఈ మహానంది క్షేత్రంలో ఊరే నీరు సుమారు 3000 ఎకరాలకు సాగునీరు అందజేస్తుంది. ఇక్కడ బ్రహ్మ, విష్ణు, రుద్రగుండాలు అంటే పుష్కరిణులు ఉన్నాయి. మహాశివరాత్రి పుణ్యదినాన లింగోద్భవ సమయంలో అభిషేకం, కళ్యాణోత్సవం, రథోత్సవాలు జరుగుతాయి. కోదండ రామాలయం, కామేశ్వరీదేవి ఆలయం, ఇతర దర్శనీయ స్థలాలు మహానందికి 18 కిలోమీటర్ల పరిధిలో 9 నంది ఆలయాలు ఉన్నాయి. వీటన్నిటినీ కలిపి నవనందులని పేరు. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఉంది. అదేమిటి అంటే గర్భాలయానికి పక్కన ఒక శిలా మండపం ఉంది. అది నవీన కాలంలో చెక్కిన శిల్పాలు. ఆ శిలా స్తంభాలపై ఆ శిల్పి తల్లిదండ్రుల శిల్పాలు చెక్కి తల్లిదండ్రులపై తనకున్న భక్తిని చాటుకున్నాడు. అదేవిధంగా స్తంభాలపై గాంధీ మహాత్ముని ప్రతిమ, ఇందిరాగాంధీ ప్రతిమ, జవహర్లాల్ నెహ్రూ ప్రతిమలను చెక్కి తనకున్న దేశభక్తిని చాటుకున్నాడు. ఈ క్షేత్రం 19వ శతాబ్దం తొలి భాగంలో కీకారణ్యంగా ఉండేది. 1830వ సంవత్సరంలో ఈ ప్రాంతానికి కాశీ యాత్రలో భాగంగా వచ్చిన యాత్రా చరిత్రకారుడు ఏనుగుల వీరస్వామయ్య తన కాశీ యాత్ర చరిత్రలో భాగంగా ఆ వివరాలు వ్రాశారు. గుడి చుట్టూ సకల ఫల వృక్షాలు ఉండేవని, గుడి సమీపంలో ఒక గుడిసె కూడా ఉండేది కాదని అతని వ్రాతల వల్ల తెలుస్తుంది. అప్పట్లో అన్ని వస్తువులు బసవాపురం నుంచి తెచ్చుకోవాల్సి వచ్చేది. చివరకు నిప్పు దొరకడం కూడా ప్రయాసగానే ఉండేదని వ్రాశారు. రాత్రిపూట మనుషులు ఉండరని తెలిపారు. అర్చకునిగా తమిళుడు ఉండేవారని, వచ్చిన వారు తామే శివుడికి అభిషేకం చేసి పూజించేందుకు అంగీకరించేవారని తెలిపారు. అర్చకుడు ప్రతిదినం ఉదయం తొలిజాముకు వచ్చి ఆలయ గర్భగుడి తెరిచేవారు. గోసాయిలు, బైరాగులు 2-3 రోజులు ఆ స్థలంలోనే ఉండి పునశ్చరణ చేసేవారు. మొత్తానికి 1830వ సంవత్సరం నాటికి ఇది పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధమైన సౌకర్యాలకు తీవ్రమైన ఇబ్బంది ఉండేది. నంద్యాల నుండి మహానందికి బస్సు సౌకర్యం ఉంది. గిద్దలూరు నంద్యాల మార్గంలో ఉన్న గాజులపల్లె ఇక్కడికి సమీప రైల్వే స్టేషన్. ఇక క్షేత్ర చరిత్ర అలాగే స్థల పురాణం గురించి అయితే తెలుసుకుందాం. మన పెద్దలు చెప్పిన మాటలను బట్టి ఒక ఋషి నల్లమల కొండల్లో చిన్న ఆశ్రమం ఏర్పాటు చేసుకొని కుటుంబంతో జీవించేవాడు. అతడు శిలాభక్షకుడై ఎల్లప్పుడూ తపోధ్యానంలో నిమగ్నమై ఉండేవాడు. ఆ మేరకు ఆయన్ను అంతా శిలాదుడని, అంటే శిలాద మహర్షి అని పిలిచేవారు. భార్య తమకు దైవప్రసాదంగా ఒక కుమారుడు ఉంటే బాగుంటుందని ఆకాంక్షించగా ఆమె కోరికను తీర్చేందుకు శిలాదుడు ఆ సర్వేశ్వరుడిని గురించిన అత్యంత నిష్ఠతో తపస్సు ప్రారంభించాడు. కొన్నాళ్లకు అతని భక్తికి మెచ్చిన మహేశ్వరుడు అతని చుట్టూ పుట్టగా వృద్ధి చెందాడు. ఇంకొన్నాళ్ల ఘోర తపస్సు అనంతరం శివుడు ప్రత్యక్షమై కావాల్సిన వరాలు కోరుకోమన్నాడు. దేవాది దేవుణ్ణి చూసిన పారవస్యంలో శిలాద మహర్షి భార్య కోరిన కోరిక మరచిపోయాడు. మహాదేవా, నీ దర్శన భాగ్యం లభించింది. ఇంతకన్నా నాకు ఇంకేం కావాలి తండ్రి? నిరంతరం నన్ను అనుగ్రహించు తండ్రి అని వేడుకున్నాడు. అయితే దయాళువైన పరమశివుడు మహర్షి మరచిన భార్య ఆకాంక్షను గుర్తించుకొని మీ దంపతుల కోరిక సిద్ధించుగాక అని దీవించి వెళ్ళిపోయాడు.
ఆ మేరకు పుట్ట నుంచి ఒక బాలుడు జన్మించాడు. శిలాదుడు వెంటనే భార్యను పిలిచి, ఇదిగో నీవు కోరిన ఈశ్వర వరప్రసాది, మహేశ్వరుడు అనుగ్రహించి ప్రసాదించిన మన కుమారుడు అంటూ ఆ బాలుడిని అప్పగించాడు. వారు ఆ బిడ్డకు మహానందుడు అనే పేరు పెట్టారు. అనంతరం మహానందుడు ఉపనయనం అయ్యాక గురువుల దగ్గర అన్ని విద్యలు నేర్చుకున్నాడు. తల్లిదండ్రుల అనుమతితో శివుని గురించి తపస్సు చేశాడు. అతని కఠోర దీక్షకు మెచ్చిన పరమశివుడు పార్వతీదేవితో సహా ప్రత్యక్షమై, బిడ్డ, నీకు ఏం వరం కావాలో కోరుకో అనగా మహానందుడు, దేవాదిదేవా, నన్ను నీ వాహనంగా చేసుకో తండ్రి అని కోరాడు. అలాగే అని వరమిచ్చిన శివుడు, మహానంద, నీవు జన్మించిన ఈ పుట్ట నుంచి వచ్చే నీటిధార కొలనుగా మారి అహర్నిశలు ప్రవహిస్తూ సదా పవిత్ర వాహినిగా నిలుస్తుంది. చుట్టూ 80 కిలోమీటర్ల దూరం మహానంది మండలంగా ఖ్యాతి చెంది పరమ పవిత్ర క్షేత్రంగా విరాజిల్లుతుంది అని వరమిచ్చాడు. తాను ఇక్కడి నవనందుల్లో లింగరూపుడిగా ఉంటానని వరం అనుగ్రహించాడు. మరొక కథనం ప్రకారం ఈ క్షేత్రంలో ఒకప్పుడు ఒక పుట్ట ఉండేదట. ఆ పుట్ట మీద రోజు ఒక కపిల గోవు వచ్చి పాలు వర్షిస్తూ ఉండేది. పశువుల కాపరి ఒకరోజు ఇది చూచాడు. పుట్ట కింద బాలశివుడు నోరు తెరచి ఈ పాలు త్రాగుతుండేవాడు. ఈ దృశ్యం ఆ గొల్లవాడు పెద్ద నందునితో చెప్పాడు. నందుడు వచ్చి చూచాడు. ఆ దృశ్యం కంటబడింది. తన్మయుడయ్యాడు. గోవు భయపడింది. ఆవు పుట్టను తొక్కి పక్కకు పోయింది. ఆ గిట్టలు ఆ పుట్ట మీద ముద్రితమైనవి. ఇవాల్టకి కూడా, అంటే ఈ రోజుకి కూడా అవి మనం చూడవచ్చు. మనం మహానందీశ్వర ఆలయానికి వెళ్ళినప్పుడు స్వామివారిని దర్శనం చేసుకుంటున్నప్పుడు ఆ లింగాన్ని మనం స్పష్టంగా గనక గమనించినట్లయితే మన ఆవు తొక్కిన గిట్టల గుర్తు కూడా మనకైతే బాగా కనిపిస్తుందండి. ఒక్కసారి మీరు ఈ ఫోటోలో బాగా గమనించినట్లయితే అది మీకు కూడా కనిపిస్తుంది. ఒక్కసారి చూడండి. అలా నందుడిని చూసిన ఆవు భయంతో టక్కున పుట్ట మీద అడుగు వేసి పక్కకు వెళ్ళిపోతుంది. నందుడు తను చేసిన అపరాధానికి విచారించాడు. ఇష్టదైవమైన నందిని పూజించాడు. ఆవు తొక్కిన పుట్ట శివలింగం అయ్యేటట్లు నంది ప్రసాదించింది.
గర్భాలయం ఎదుట పెద్ద నంది ఉంది. దాని ఎదుట చక్కటి పుష్కరిణి. ఈ రెండిటి వల్ల ఈ క్షేత్రానికి మహానంది తీర్థం అనే పేరు వచ్చింది. ఈ దేవాలయం ప్రాకారం బయట విష్ణుకుండం, బ్రహ్మకుండం అనే రెండు కుండాలు ఉన్నాయి. త్రిమూర్తిత్వానికి గుడిలో స్వామివారు అతీతులు. లింగం ఏర్పడిన వంకలు ప్రకృతి పురుష తత్వాలను తెలుపుతాయి. భైరవ జోస్యులు మహానందయ్య భార్య ఈ ఆలయ నిర్మాణానికి కారకురాలు. ఇక్కడ ఉన్న కామేశ్వరీదేవి ఎదుట ఉన్న శ్రీచక్రం శంకరాచార్యులు ప్రతిష్ఠించినది. ఇక ఆలయ ప్రసిద్ధి విషయానికి వస్తే ఈ ఆలయం కళ్యాణి లేదా పుష్కరిణి అని పిలువబడే మంచినీటి కొలనులకు ప్రసిద్ధి చెందింది. ఆలయ నిర్మాణం ఈ ప్రాంతంలో చాళుక్య రాజుల బలమైన ఉనికిని చూపుతుంది. ఆలయ కొలనుల నిర్మాణాలు విశ్వకర్మల నైపుణ్యాన్ని తెలియజేస్తుంది. ఇక నవనందుల విషయానికి వస్తే మహానంది, శివనంది, వినాయక నంది, సోమనంది, ప్రథమ నంది, గరుడ నంది, సూర్యనంది, కృష్ణనంది, విష్ణునంది అని కూడా అంటారు. కృష్ణనందిని విష్ణునంది అని కూడా అంటారండి. నాగనంది. ఈ ఆలయాలను నవనందులు అని అంటారు. కార్తీక మాసంలో సోమవారం రోజున నంద్యాల చుట్టూ కొలువై ఉన్న నవనందుల దర్శనం జన్మ జన్మల నుండి వెంటాడుతున్న పాపగ్రహ దోషాలన్నీ పటాపంచులు అవుతాయని పెద్దల మాట. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం లోపల ఈ క్షేత్రాలన్నిటినీ దర్శిస్తే అన్ని దోషాలు తొలగి కుటుంబంలో ఆయురారోగ్యాలతో కోరిన కోరికలు ఇట్టే తీరిపోతాయని భక్తుల ప్రధాన విశ్వాసం. 14వ శతాబ్దం నందన మహారాజుల కాలంలో నవనందుల నిర్మాణం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. వీటిని దర్శించాలంటే నంద్యాల పట్టణంలో శ్యామ్ కాల్వ గట్టన ప్రథమ నందీశ్వర ఆలయం, ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో నాగనందీశ్వరుడు, ఆత్మకూరు బస్టాండు సమీపంలో సోమనందీశ్వరుడు, బండి ఆత్మకూరు మండలం కడమకాల్వ సమీపంలో శివనందీశ్వరుడు, ఇక్కడి నుండి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో కృష్ణనంది అను పిలువబడే విష్ణునంది, నంద్యాల మహానందికి వెళ్ళే దారిలో కుడివైపుకు తమ్మడపల్లె గ్రామ సమీపంలో సూర్యనందీశ్వర ఆలయం, మహానంది క్షేత్రంలో మహానందీశ్వరుని దర్శనం అనంతరం వినాయక నందీశ్వరుడు, అనంతరం నంది విగ్రహం సమీపంలో గరుడ నందీశ్వర ఆలయాలు కొలువై ఉన్నాయి.
వీటికి ప్రత్యేకంగా నంద్యాల ఆర్టీసీ వారు బస్సులను కూడా ఏర్పాటు చేశారు. ఇక ఇక్కడికి చేరుకునే మార్గాల విషయానికి గనక వచ్చినట్లయితే నంద్యాల నుండి మహానంది సుమారు 21 కిలోమీటర్ల దూరంలో ఉంది. సమీప అంతర్జాతీయ విమానాశ్రయం హైదరాబాద్లో ఉంది. ఇది దాదాపు 215 కిలోమీటర్ల దూరంలో ఉంది. సమీప రైల్వే స్టేషన్ నంద్యాలలో ఉంది. నంద్యాల పట్టణం నుండి మహానంది చేరుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. తిమ్మాపురం మీదుగా ఒక మార్గం, బస్టాండు నుండి 17 కిలోమీటర్ల దూరంలో ఉన్న అతి చిన్న మార్గం. మరొక మార్గం గిద్దలూరు రోడ్డు మీదుగా బోయలకుంట్ల క్రాస్ వద్ద ఎడమవైపు నుండి వెళ్ళే మార్గం. ఇది నంద్యాల నుండి 24 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. చూసారు కదండి వీడియో మహానందీశ్వర ఆలయం గురించి, అలాగే ఆలయ చరిత్ర విశేషాల గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. వీడియో మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఆ పరమశివుడు ఇష్టమైనట్లయితే ఓం నమః శివాయ అని అయితే కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మళ్ళీ మళ్ళీ చూడాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరి యొక్క చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.